హాయ్ అండి, welcome to NanuCreations. Hi Mamata. అందరు బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు సండే కదా అండి, సండే స్పెషల్గా అయితే నేను ఒక మంచి వీడియో మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడేమో నేను పొద్దున్నే టీ అయితే పెట్టేస్తున్నాను. టైం వచ్చేసి 11:30 అయిందండి పొద్దున. 11:30 అంటే నాకు సండే కదా, లేవడమే ఒక 8:30కి లెగిసామన్నమాట. లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని వాష్ మిషన్లో బట్టలు వేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసరికి ఒక 11 అట్లా అయింది. తర్వాత టీతో స్టార్ట్ చేశాను అనమాట. అంతకన్నా ముందు కొంచెం వేడి నీళ్ళు తాగాను, తర్వాత టీ అయితే పెట్టానమాట. ఇక్కడేమో నానుకి నాకు ఇద్దరికి అనమాట. నాను చాలా ఇంట్రెస్ట్గా తింటాడండి, చాలా బాగుంటాయి. ఇంక ఇది అయితే అయిపోయింది, కొంచెమే ఉందన్నమాట మా అప్పలైతే మళ్ళీ చేసుకోవాలండి నేను గ్యాస్ మీద. ఇంకా ఓకే, ఇద్దరం తినేసాము నాను నేను. తిన్న తర్వాత మధ్యాహ్నం ఎప్పటికో భోజనం చేసినాము ఒక 4:30కి అట్లా. 4, 4:30 ఆ టైంలో అన్నం వండుకొని తినేసాము. కర్రీ అయితే ఏం చేయలేదు పొద్దున. ఇంకా సండే కాబట్టి ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా చికెన్ తెచ్చుకుంటాము అని చెప్పేసి నేనైతే వంట అయితే ఏం చేయలేకుండే, మామిడికాయ పచ్చడితోనే తినేసాము. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అండి. టైం వచ్చేసి ఒక 6:30 అట్లా అవుతుండే. ఆ టైంలో స్టార్ట్ చేశాను. మంచిగా శుభ్రంగా చికెన్ కడిగానండి. కడిగేసి అందులో కొంచెం సాల్టు, అల్లం పేస్టు, మసాలా, కారం ఇవన్నీ, పెరుగు ఇదంతా వేసుకొని ఇంకా బాగా మ్యారినేట్ చేసి వెమ్మటే కర్రీ అయితే చేయాలని చెప్పేసి అంతా ప్రిపేర్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వెదర్ అయితే చాలా కూల్గా ఉండే బయట. రోజు వర్షం వచ్చేలాగానే అనిపిస్తుంది, బట్ అయితే వర్షం రావట్లేదు అనమాట. ఓకే, ఇంకా చాలా బాగుంది వాతావరణం. మాకైతే సండే చాలా హ్యాపీ ఉంటుందండి. తెలుసు కదా, మేము ప్రతి సండే కూడా ఇలానే చేసుకుంటూ ఉంటాం మేము. ఈరోజు మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఫిష్ తెచ్చుకుందాం అనుకున్నాము, వద్దులే అని చెప్పేసి ఇంకా లేటుగా లేసాము. కొంచెం పెందలకాడ లెగిస్తే పనులన్నీ ఒక 8 వరకు అయిపోతే ఇంకా 8, 8:30 ఆ లోపల ఫిష్ తెచ్చుకోవడానికి వెళ్తే బాగుంటుంది అండి. అప్పటికల్లా అంతా అయిపోతుంది, పెద్ద పెద్ద చేపలన్నీ అయిపోతాయి. నాకు పెద్ద చేపలు తెచ్చుకొని వండుకోవడం అంటేనే ఇష్టం అండి. అందులో ముళ్ళు చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను పెద్ద చేపలు తీసుకొస్తాను ఎప్పుడు తీసుకొచ్చినా. ఇంకా వద్దులే అని చెప్పేసి ఇక వెళ్ళలేదు. ఈవినింగ్ టైంలో చికెన్ అయితే తీసుకొచ్చుకున్నాము.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇందులో
అయితే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి మంచిగా కలుపుతున్నాను. ఎప్పుడు వండినా ప్రతిసారి ఇంకా నా వీడియోస్ చూస్తే అర్థమవుతుందండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తాను. అది నా మూడ్ ఇంట్రెస్ట్ అనమాట. నా మూడ్ ఎలా ఉంటే అలా చేస్తాను, నాకు ఇంట్రెస్ట్ ఎలా ఉంటే అలా ప్రిపేర్ చేస్తాను అనమాట.
ఇలా చేసుకొని తినాలి అనుకుంటే అలానే చేస్తాను. ఇంకా ఎలా అనిపిస్తే అలా చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, కానీ అది టేస్ట్ అయితే బాగుండాలి. ఇంకా దాంట్లో అయితే మార్పు అనేది ఉండకూడదు, టేస్ట్ అనేది బాగుండాలి అంతే. ఇంకెక్కువ ఉండాలి కానీ తగ్గొద్దు అనమాట. అంత బాగా ప్రిపేర్ చేసుకొని వంట అయితే చేస్తాను. ఓకే, చూసారు కదా. ఇంకా తర్వాత ఆనియను, నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కట్ చేయాలి అండి. దీని పక్కన నేను ఖచ్చితంగా Bagararice చేస్తాను కాబట్టి అన్నీ ఒకే టైంలో కట్ చేసి పెడతాను అనమాట. ఓకే, ఇక్కడైతే నేను కర్రీ చేస్తున్నాను. దీనికి కావాల్సినంత ఆయిల్ తీసుకుంటున్నాను. విషయం ఏంటంటే మేము వీక్ డేస్ అయింది ఊరికి పోయి వచ్చి వారం రోజులు అయిందండి. నేను ఎప్పుడైనా సరే 2 సార్లు కుదిరితే 3 సార్లు చికెన్ చేస్తాను వారంలో. ఇంక ఈసారి అయితే వచ్చిన రోజు చేసిన వారం రోజులు అయింది. ఇంతవరకు మధ్యలో అసలు చికెన్ అనే మాటే లేదు అనమాట.
మా అబ్బాయి అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఒకటే అరుస్తున్నాడండి. ఎప్పుడైనా సరే పిల్లలు నిద్రపోయిన టైంలో నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. బట్ నాకు టైం ఇక వీళ్ళు నిద్రపోరు, నేను వీడియో చేసుకోవాలనుకున్న టైంలో ఏదో విధంగా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను ఆనియన్స్, జీలకర్ర, మెంతులు, నెక్స్ట్ ఎండుమిర్చి వేసాను. తర్వాత మ్యారినేట్ చికెన్ వేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే అండి, నేను ఆయిల్ ప్యాకెట్ తీసుకొస్తే వారం రోజుల కంటే ఎక్కువ రాదు. ఎందుకంటే చెప్పాను కదా, వారంలో 2-3 సార్లు చికెన్ చేస్తాము. చూడండి చికెన్లో నేను ఎంత ఆయిల్ వేసానో. కొంతమంది అయితే చాలా తక్కువ ఆయిల్ వేసుకుంటారండి. వాళ్ళకి ఆయిల్ అంటే ఆయిల్ వేస్తే బాగుంటుంది కూర, కానీ హెల్త్కి మంచిది కాదు. కూర టేస్ట్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, హెల్త్ బాగుండాలనుకునే వాళ్ళు తక్కువ వేసుకుంటారండి ఆయిల్. నేనైతే చాలా ఎక్కువ వేసుకుంటాను. ఇది ఒక్కసారి ఇలా ఏమవుతుంది రెగ్యులర్గా వేసుకుంటామా అనుకుంటా, కానీ నేను రెగ్యులర్గా వేస్తూనే ఉంటాను కూరలు బాగుండాలి అని చెప్పేసి. ఓకే, ఇంకా ఇంట్లో వాళ్ళకి నచ్చాలి కదా అండి. అదే నేను ఒక్కదాన్ని అయితే ఒక్కటే స్పూన్ వేసి మంచిగా నీళ్ళు పోసి కూర వండుకునేదాన్ని, అట్లా ఇష్టం నాకు. ఇక ఇంట్లో వాళ్ళకి అట్లా నచ్చదు కాబట్టి ఏదైనా సరే ఆయిల్లోనే ఫ్రై చేసి ఇవ్వాలి, అది హెల్త్కి అస్సలు మంచిది కాదు. ఇక్కడేమో ఇక నేను చికెన్ అయితే అటు ఇటు కలిపి మూత పెట్టేశాను. జస్ట్ ఒక 6-7 మినిట్స్ తర్వాత చూస్తే ఒక 90% అయితే చికెన్ ఉడికింది. దీంట్లో కొంచెం ఎసరు పోసి మంచిగా అయితే ఉడికిస్తాను. ఈ మధ్య కొంచెం ఎసరు పోసి ఉడికిస్తున్నాను. చికెన్ బాగా ఉడికించాలని చెప్తున్నారు కదా, ఉడికించుకొని తింటే ఇంకా బర్డ్ ఫ్లూ అది ఇది ఏమీ ఉండదు అనేది ఒకటి చెప్తున్నారు కాబట్టి నేనైతే కొంచెం వాటర్ పోసి ఉడికిస్తున్నాను. దాని మీద కొత్తిమీర చల్లుకొని 2 మినిట్స్ 3 మినిట్స్ మంచిగా ఉడికించుకొని బంద్ చేయొచ్చు, కానీ సరే వాటర్ పోద్దాం, కొంచెం పులుసులాగా ఉండాలి కూర అని చెప్పేసి కొంచెం అయితే వాటర్ పోసాను అనమాట. అసలు పెరిగేసి వండుతున్నాను కదా చికెను, సూపర్ స్మెల్ వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కోసారి ఒక్కొక్కలాగా. పెరుగు నాకు అవైలబుల్లో ఉంది కాబట్టి నేను వేసాను, లేకుంటే వేయను అనమాట. ఎస్పెషల్లీ చికెన్ కొరకే వేయాలి, చికెన్ తెచ్చినాం కదా పెరుగు కూడా తేవాలి అనే కాన్సెప్ట్ అయితే కాదు, ఉండదు అలాంటి ఉద్దేశం. కానీ పెరుగు ఉంది కాబట్టి వేసాను. పెరగడం వల్ల చికెన్ మంచి అరోమా స్మెల్ బాగుంది అనమాట. ఓకే, రైస్ అయితే కడిగి పక్కన పెట్టేశాను. చెప్పాను కదా ముందే అన్నీ కట్ చేసి పెడతానని. కొత్తిమీర పుదీనా అన్నీ కట్ చేసి కడిగి పక్కన పెట్టేశాను. విషయం ఏంటంటే పచ్చిమిర్చి లేదండి. సరే అన్నీ ఉన్నాయి కదా పచ్చిమిర్చి ఒక్కటి లేకుండా మేలే అనుకున్నాను. వండేటప్పుడు ఆ వెలితి కానొస్తుందండి పచ్చిమిర్చి లేకపోతే. అంతా ఆనియన్స్లో పచ్చిమిర్చి వేసుకుంటేనే మంచిగా అనిపిస్తూ ఉంటుంది. సరే టేస్ట్ అయితే ఏదో ఒకలాగా బాగానే ఉంటుంది. ఇక్కడైతే ఫైనల్గా నా చికెన్ అయితే ఉడికింది. ఇంకా కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా వేసి ఒకసారి కలిపేసుకొని నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటాను అనమాట. ఓకే, చూసారు కదా, ఇంకా ఆల్మోస్ట్ నా చికెన్ అయితే ఉడికినట్లేను. చూడండి, ఇంకా రైస్ కూడా పక్కన నానుతుంది. తర్వాత తినాలి అనుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నేను రైస్ వండుతాను. ఆ కర్రీ చేసేటప్పటికి టైం వచ్చేసి 7:30 అట్లా అవుతుండే. తెచ్చిన తర్వాత ఒక 1 అవర్ నేను అట్లా టైం పాస్ చేశానండి. అదో పనితో పని చేసుకుంటూ టైం పాస్ చేశానన్నమాట. ఇంకా తెచ్చినప్పటికీ అదా వండేటప్పటికి ఒక 1 అవర్ గ్యాప్లో వండాను. సరే ఇంక ఇక్కడ చూడండి, నేనైతే Bagararice కోసం గిన్నె పెట్టాను. అదే Bagararice, అదే చికెను, అదే గిన్నె, అదే ఆయిల్. ఇక గిన్నె అంటే ఇక మేము తెలుసు ఉన్నాయి కానీ నేను గిన్నెలు ఉన్నాయి కానీ ఒక బస్తాలో వేసి కట్టి పక్కన పెట్టానండి. ఎందుకు కదా మనము ఎక్కువ పని చేసుకోవడం ఎందుకు, గిన్నెలు కొన్ని ఉంచుకుంటే షోయింగ్ కొరకు ఎందుకు అని నాకు నచ్చదు. అన్నీ తీసి చిన్న చిన్నవి కొంచెం పెద్ద అవన్నీ ఉంటాయి, అవసరం ఉన్నప్పుడు అవసరం ఉన్నదే తీస్తాను. ఇంకా రిమైనింగ్ అన్నీ ఒక బస్తాలో కట్టి పక్కన పెట్టేశాను అనమాట. నేను యూస్ చేయడమే చాలా తక్కువ యూస్ చేస్తాను. ఒక ఆమె అన్నది కామెంట్లో, ఎవరో ఆమె, నీ గిన్నెలు మార్చొచ్చుగా, నీ గిన్నెలు చూస్తే వామిటింగ్ వస్తుంది నాకు అని. సరే ఓకే, నో ప్రాబ్లం. నేను ఏంటంటే ఒక గిన్నె ఉంది కదా, అది ఏమన్నా పనికి రాదు అనుకున్నప్పుడు తీసేస్తే బాగుంటుంది, అది బాగానే ఉంది కదా అట్లా వండుకుంటే ఏమవుతుంది అనే ఒక కాన్సెప్ట్తో నేను వండుతాను. నా గిన్నె నిండా గిన్నె ఏమంటారు, ఇంటి నిండా గిన్నెలు పెట్టుకొని షోయింగ్ చేయటం నాకు నచ్చదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇంకా నేను తాలింపు అయితే చేశాను. ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసాను అనమాట.
ఇంకా ఏంటి, కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రైస్ వేసేద్దాము. బగారా మిక్స్ కూడా వేసాను. ఇంకా అది వేయకపోతే బాగుండదు కదా అండి, మెయిన్ ఇంగ్రీడియంట్స్ అది. చెక్క, లవంగ, ఇలాచి వేసాను. తర్వాత వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసుకొని ఇంకా ఉడికించి అది నానబెట్టిన రైస్ అయితే తర్వాత వేద్దాము. ఓకే, చూసారు కదా, టైం వచ్చేసి 9 అవుతుంది. నేను తినాలి అనుకున్నప్పుడే వంట చేస్తాను అండి. హెల్తీగా తినాలి అంటే 6కే తినాలి అండి. మంచిగా 6కి 6:30కి తిని హ్యాపీగా పని చేసుకొని అటు ఇటు తిరిగి తినేటప్పటికి మళ్ళీ ఖాళీగా పడుకునేటప్పటికి ఖాళీగా పడుకుంటే మనం హెల్త్కి మంచిదని అంటున్నారు కదా. మామూలుగా యూట్యూబ్లో వీడియోస్ చూసిన ప్రతిసారి అదే చెప్తున్నారు. ఓకే, మనకి టైం సెట్ అవ్వదు కదా అండి, అట్లా ఎవరికి టైం కుదిరినప్పుడు వాళ్ళు తినేస్తూ ఉంటారు. ఓకే, నేనైతే రైస్ వేసాను. ఇంకా ఒక 5-6 మినిట్స్ అయితే నా రైస్ ఉడుకుతుంది. బయట అయితే మంచిగా చిన్న వర్షం పడుతుంది. చూడండి, మేమైతే సండే వచ్చిందంటే కూల్ డ్రింక్ తీసుకొచ్చుకుంటాము. కూల్ డ్రింక్ తీసుకొచ్చి ఖచ్చితంగా కూల్ డ్రింక్ తీసుకొచ్చుకుంటాం. మధ్యలో ఎప్పుడన్నా కావాలి అంటే తీసుకొచ్చుకుంటాం అన్నమాట. నేను కొట్టుకాడికి వెళ్ళినంటే ఖచ్చితంగా తీసుకొస్తాను. ఓకే, అది హెల్త్కి మంచిది కాకపోయినా సరే ఏదో సాటిస్ఫై అట్లా అనిపిస్తుంది తాగాలి అని చెప్పేసి. సరే, ఇంక ఇక్కడ చూడండి, నేనైతే Bagararice కంప్లీట్గా అయిపోయింది. భోజనాలు అయితే పెట్టేస్తున్నాను. ఆనియన్ అయితే పక్కా ఉండాలండి, బాగుంటుంది వాటి combination chicken bagara rice onion. Lemon కూడా ఉండే ఇంట్లో, ఇంకా వద్దులే అని చెప్పేసి లెమన్ అయితే కట్ చేయలేదన్నమాట. ఇంకా ఇది వచ్చేసి నా ప్లేటు. ఇందులో లాస్ట్లో పెరిగేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. బగారా రైస్లో పెరిగేసుకొని తింటే మనం నాకైతే మంచిగా అనిపిస్తుంది, బాగుంటుంది, నాకు నచ్చుతుంది. ఓకే, చూసారు కదా, ఇక్కడైతే నేను కర్రీ మేము చికెన్ తినేసాము కొంచెము. నేను అది తిన్నది కూల్ డ్రింక్ తాగిందంతా కూడా షార్ట్ వీడియోలలో పెట్టాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా చికెన్ Bagararice చూడ్డానికి బాగుంది, తింటే కూడా సూపర్ టేస్ట్ ఉంటుందండి. నేను చేసింది ఏదైనా బాగానే ఉంటుంది, అది పచ్చడైనా కూరైనా కారమైనా. ఓకే, చూసారుగా ఈ సండే అయితే ఇలా గడిచిపోయింది అనమాట. సండే వచ్చిందంటే పండగే అండి, మాకు చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంతటితో నా వీడియో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొంచెం సపోర్ట్ చేయండి అండి. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని వ్యూస్ వస్తున్నాయి. Okay friends, bye, thank you.